నమస్తే ఫ్రెండ్స్, welcome back to Amma Cheti Kammadhanam. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో ఆరోగ్యకరమైన రెసిపీ. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది, చాలా ఎనర్జీ కూడా. ఇలా ఒకసారి ట్రై చేయండి, ఎప్పుడు ట్రై చేయకపోతే చాలా మంచిది లడ్డు తింటే. ఇప్పుడైతే రాగి లడ్డు చేసుకునే విధానం చూసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఒక కప్పు గ్రౌండ్నట్స్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని ఈ పొట్టు తీసేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే హాఫ్ కప్పు నువ్వులను కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా మంచిగా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే కడాయిలో ఒక స్పూన్ నెయ్యి వేసుకుని జీడిపప్పు, బాదం, కిస్మిస్ని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక కప్పులోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే కడాయిలో ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకుని 3 కప్పులు రాగిపిండి వేసుకోవాలి. ఈ రాగిపిండినంతా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ రాగి లడ్డు అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఎనర్జీ కూడా, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇలా ఈ రాగి పిండినంతా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ రాగి పిండిని వేరే ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇలా రాగి పిండిని ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న గ్రౌండ్నట్స్ పొట్టు తీసుకుని ఒక మిక్సీ జాలర్లో వేసుకోవాలి. అలాగే నువ్వులను కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఒక కప్పు బెల్లం వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని బెల్లాన్ని అంతా కరిగించుకోవాలి. ఈ బెల్లం అయితే తీగపాకం వస్తే సరిపోతుంది. ఇలా తీగపాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఫ్రై చేసి పెట్టుకున్న రాగి పిండిలో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న గ్రౌండ్నట్స్ నువ్వుల పొడి వేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ నువ్వులు గ్రౌండ్నట్స్ పొడి వేసాం కదా ఈ రాగి పిండిలో, ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి.
ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బాదం, జీడిపప్పు, కిస్మిస్ని వేసుకోవాలి. ఇప్పుడైతే బెల్లం పాకం వడపోసుకోవాలి. ఒక స్టెయినర్ తీసుకుని ఈ స్టెయినర్తో ఇలా వడపోసుకోవాలి. ఈ బెల్లంలో చెత్త ఉంటుంది కదా, అందుకోసం నేను ఇలా చేస్తున్నాను. మంచి బెల్లం అయితే మనం ఇలా వడపోయక్కర్లేదు. కొంచెం చెత్త ఉంటుందని నేను ఇలా వడపోస్తున్నాను అనమాట. ఇప్పుడైతే ఈ పిండిని, బెల్లం పాకముని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం లైట్గా వేడిగా ఉందని స్పూన్తో మిక్స్ చేస్తున్నాను. కొంచెం చల్లారిన తర్వాత చేతితో మిక్స్ చేసేసుకోవాలి. ఈ బెల్లం పాకం అంతా కలిసే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి చేతితో. ఇప్పుడైతే ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వుల్ని ఇలా పైన జల్లుకుని లడ్డూలా చుట్టేసుకోవాలి. చేతులకి కొంచెం నెయ్యి రాసుకుని లడ్డూలా చుట్టేసుకోవాలి. ఈ రాగి లడ్డు చాలా ఎనర్జీ వస్తుంది. రోజుకొక లడ్డు తింటే చాలా ఎనర్జీ వస్తుంది. చాలా ఈజీ రెసిపీ కూడా ఇది, చాలా తొందరగా అయిపోతుంది అన్నమాట. ఇప్పుడైతే ఈ రాగి పిండినంతా ఇలా లడ్డూలా చుట్టేసుకోవాలి. రాగి లడ్డు అయితే ఇలా చుట్టేసుకోవాలన్నమాట మిగతా పిండినంతా. రాగి లడ్డు అయితే రెడీ అయిపోయింది. సర్వింగ్ ప్లేట్లోకి తీసేస్తున్నా. ఎంతో బలాన్నిచ్చే రాగిపిండి లడ్డు అయితే రెడీ అయిపోయింది. కొంచెం ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వులను జల్లుకుని ఈ రాగి లడ్డు తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. అలాగే ఈ హెల్దీ లడ్డు మీకు నచ్చిందా? నచ్చినట్లయితే amma cheti kammadhanam ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.